అందరికీ నమస్కారం. ఈరోజు లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ జయంతి సందర్భంగా లోక్ నాయక్ జయప్రకాష్ నారాయణ భారతదేశానికి ఎంత సేవ చేశాడంటే భారతదేశ ప్రజాస్వామ్య పునరుద్ధరణలో ఆయన పాత్ర చాలా కీలకమని చెప్పాలి. వివరాల్లోకి వెళ్తే ఆయన 1902 అక్టోబర్ 11న ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో జన్మించాడు. ఉన్నత విద్యాభ్యాసాల కోసం ఆయన అమెరికాలోని కాలిఫోర్నియా యూనివర్సిటీ మరియు బెర్క్లే యూనివర్సిటీకి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత భారతదేశానికి వచ్చి కాంగ్రెస్ పార్టీలో చేరి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత ఆయన స్వతంత్ర అనంతరం ఆయన రాజకీయాలకు స్వస్తి పలకడం జరిగింది. వినోబా భావే, సో ఎవరైతే భూదానం దానికి అట్రాక్ట్ అయ్యి భూదాన కార్యక్రమాలు మరియు సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగిందనమాట. సో ఆ తర్వాత 1970వ సంవత్సరంలో ఎవరైతే భారతదేశంలోని అవినీతి కార్యక్రమాలకు మరియు కుళ్ళు కుతంత్రాలను ఏర్పాటైనాయని చెప్పి ఆయన ఒక సంపూర్ణ ఉద్యమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ తర్వాత క్రమంలోనే ఇందిరాగాంధీ ఎమర్జెన్సీ విధించిన తర్వాత ఆయన భారతదేశానికి ఒక సరికొత్త ఉద్యమాన్ని, అంటే ఎమర్జెన్సీకి అంటే భారతదేశంలో ఎమర్జెన్సీ వ్యతిరేకంగా ఒక సరికొత్త ఉద్యమాన్ని నిర్మించడం జరిగింది. ఆయన ఫలితంగానే 1977లో కాంగ్రెస్ పార్టీ కూలిపోయి మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది జనతా పార్టీ ఆధ్వర్యంలో. సో జనతా పార్టీకి కర్త కర్మ క్రియ మొత్తానిగా జయప్రకాష్ నారాయణ ఉండడం జరిగింది. సో జయప్రకాష్ నారాయణ ఏదైతే సోషలిస్టు మరియు మహాత్మా గాంధీ భావాలు ఉన్నాయో ఆ భావాలతోనే ఈ జనతా పార్టీ ఏర్పాటు కావడం జరిగింది. అనూహ్యంగా 1977 ఎమర్జెన్సీ తర్వాత వచ్చిన లోక్సభ ఫలితాలలో దాదాపు 295 సీట్లతో భారతదేశంలో మొట్టమొదటి కాంగ్రెసేతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి మొరార్జీ దేశాయి ప్రధానమంత్రిగా ఉండడం జరిగింది. సో ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పోరాటం అంటే భారతదేశం మొత్తం ఒక ఉవ్వెత్తున పోరాటం చేయడం జరిగింది. అప్పట్లో జయప్రకాష్ నారాయణ దాదాపు 20 నెలలు ఆయన జైల్లో ఉండడం జరిగింది. ఆయన అప్పటికి ఏజ్ ఆయన దాదాపు 70 సంవత్సరాలు ఉంటుంది. సో 70 సంవత్సరాల పైబడిన ఒక గొప్ప నాయకుడిని 20 సంవత్సరాల పాటు అప్పటి ప్రభుత్వం జైల్లో ఉంచడం జరిగింది. దానివల్ల ఆయన ఆరోగ్యం చాలా దెబ్బతిన్నది. కాకపోతే ఆయన ఒకటే ఒక మాట అనేవాడు, భారతదేశంలో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించడం కోసం నా శరీరం పోయినా సరే కానీ నా ఆత్మ కూడా ఈ ప్రజాస్వామ్య పునరుద్ధరణకు కొట్లాడుతుందని చెప్పి ఆయన అంత అకుంఠిత భావంతో ఎమర్జెన్సీ వ్యతిరేకంగా పోరాటం చేయడం జరిగింది. సో ఈ ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా చేసిన పోరాట ఫలితమే జనతా పార్టీ అప్పుడు అధికారంలోకి రావడం జరిగిందనమాట. కానీ కొన్ని కారణాల వల్ల జనతా పార్టీ కూడా కొలాప్స్ కావడం జరిగింది. కానీ ఆయన నిర్మించిన ఉద్యమం అనేది మళ్ళా ఎవ్వరు కూడా భారతదేశం ప్రధానమంత్రులు ఎవరైతే అధికారంలోకి వచ్చిన వాళ్ళు ఎవరు కూడా ఎమర్జెన్సీని మళ్ళీ టచ్ చేయలేదన్నమాట. సో ఒక్కరే ఒకరు ఇందిరాగాంధీ టచ్ చేసింది. ఆమెకు వ్యతిరేకంగా ఒక మహా ఉద్యమాన్ని ఆయన పిలుపునిచ్చి ఆ ప్రభుత్వాన్ని కూలదోయడం జరిగింది. జనతా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక్క పిలుపుతోనే దేశంలో ఒక ఉవ్వెత్తున ఉద్యమం ఏర్పాటు కావడం జరిగింది. అదే Emergency ki వ్యతిరేకంగా జయప్రకాష్ నారాయణ పిలుపుతో. సో ఈరోజు ఆయన జయంతి సందర్భంగా భారతదేశ ప్రజాస్వామ్య పునరుద్ధరణలో ఆయన పాత్ర అనేది చాలా కీలకం అన్నమాట. ఎందుకంటే ఆయన ఆ రోజు ఉద్యమం చేయకపోతే చాలా మంది నేతలు మళ్ళా ఎమర్జెన్సీ విధించేవాళ్ళు. కానీ ఆయన చేసిన ఉద్యమం ఫలితంగా, ప్రజలు రెవల్యూషన్గా తిరుగుబాటు చేసిన ఫలితంగా అప్పటి ప్రభుత్వాన్ని ప్రజలు కూలదోసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం ఫలితంగానే మళ్ళీ ఎవరు ఎమర్జెన్సీ విధిస్తామని చెప్పి ఆలోచన కూడా ప్రభుత్వాధినేతలకు లేకుండా పోయిందంటే అది కేవలం జయప్రకాష్ నారాయణ ఉద్యమ ఫలితమే. సో ఆయన ఒక భారతదేశంలో ఒక రెవల్యూషన్ అంటే ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలని చెప్పి ఆయన చేసిన ఒక గొప్ప ఉద్యమ ఫలితమే జనతా పార్టీ. సో ఈ జనతా పార్టీ అనేది Emergency ki వ్యతిరేకంగా వచ్చి ఉవ్వెత్తున ఎగిసి దాదాపు 295 సీట్లతో అప్పటి భారత ప్రభుత్వాన్ని అధికారంలోకి రావడం జరిగిందనమాట. ఆ తర్వాత కొన్ని కారణాల వల్ల ఎప్పుడైతే జయప్రకాష్ నారాయణ చనిపోయిండో ఆ తర్వాత ఆ జనతా పార్టీ కూడా కొలాప్స్ కావడం జరిగింది. సో వివిధ కారణాల వల్ల జనతా పార్టీ అనేది ఫెయిల్యూర్గా మిగిలిపోవడం జరిగింది. కానీ ఉత్తర భారతదేశంలో ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీకి అంత పట్టు దొరకట్లేదంటే కారణం జనతా పార్టీ. సో జనతా పార్టీ పోయినా కానీ దాని భావాలతోనే చాలా మంది ములాయం సింగ్ యాదవ్ కానీ, సో బీహార్లో కానీ చాలా మంది అట్లాంటి పార్టీలు పెట్టి అక్కడ అధికారంలోకి రావడం జరిగింది. సో కాంగ్రెస్కున్న ఒక స్పేస్ను మొత్తం ఈ జనతా పార్టీ భావాలతో వచ్చిన పార్టీలు తీసుకోవడం వల్లనే ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ నార్త్లో అంత ప్రభావం చూపలేకపోతుందని చెప్పి పొలిటికల్ విశ్లేషకులు చెప్తున్నారనమాట. సో ఒక ఉద్యమ నాయకుడు చేసిన ఫలితం, పోరాట ఫలితం సందర్భంగా ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఫలితాన్ని అనుభవిస్తుందని చెప్పాలి. సో ఏదైతే Emergency ki వ్యతిరేకంగా గొప్ప పోరాటాన్ని చేసి భారతదేశాన్ని మళ్ళీ ఎమర్జెన్సీ వైపు అంటే నియంతృత్వం వైపు పోకుండా చేసిన నేత ఎవరైనా ఉన్నారంటే అది జయప్రకాష్ నారాయణ. సో ఈ రోజు జయంతి సందర్భంగా ఆయన చేసిన గొప్ప సేవలను గుర్తుంచుకోవాలని చెప్తూ thank you very much.